హాయ్ అండి. ఈ చెట్టు ఏంటని చూస్తున్నారండి? చింత చెట్టు అండి. అసలు చింతకాయలు అయితే పండిపోయి ఎన్ని ఉన్నాయోనండి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అండి మేము రెండు పక్కల చింత చెట్లు ఉన్నాయండి. ఆ చింత చెట్లు పళ్ళు అయిపోయి ఆ చింతకాయలు అయితే నేల మీద రాలిపోతున్నాయండి. ఆ నేల మీద రాలిపోవడం వల్ల మనకు చూడడానికి బాగుంటుంది కానీ చక్కగా భలే ఉంటున్నాయండి ఆ కాయలు. కానీ ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి కొంచెం కాళ్ళల్లో అయితే గుచ్చుకొని ఇబ్బంది అయితే పెడుతున్నాయి. కానీ ఎవ్వరూ ఆ అరుణాచలేశ్వరుడి మీద భక్తితో అసలు ఎవ్వరు ఇబ్బంది పడకుండా చక్కగా గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ఇంకా ఈ చూడండి కోతులు అసలు అరటిపళ్ళు అవి ఎలా తింటున్నాయండి. ఒకటే ఎగరడం. మేము లైన్లో దేవుణ్ణి దర్శనానికి వెళ్ళేటప్పుడు అనమాట ఇది. బయట అనమాట అండి, గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. అసలు మన చేతిలో ఉన్నాయి లాక్కెళ్ళిపోతాయా అని చెప్పి భయం అయితే వేసింది మాకు. కానీ ఇవి ఎవరి జోలికి రాలేదండి. అవి వాటిలంతట అవే చక్కగా అవి ఉన్నాయి కదండి 80 రాడ్స్, వాటి మీద ఎగిరి దూకుతున్నాయి అనమాట. భలే అనిపించింది. ఇవన్నీ కూడా మీరు చూస్తారని చెప్పి నేను ఇలా వీడియో అయితే పెడుతున్నాను. చూడండి అరుణాచలగిరి. ఓకేనా మరి? Thank you.